Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం పగ తీర్చిన పాగా అనే కథ చెప్పుకుందాం. అనగనగనగా మార్వారు సంస్థానంలో మండూరు అనే పట్టణం రాజధానిగా ఉండేది. ఆ సంస్థానానికి అధిపతి అయిన జయదేవుడు ఒకరోజు కొలువు తీరి ఉండగా చారణుడు ఒకడు వచ్చి రాజు మీద అశువుగా పద్యాలు చెప్పి అనేక విధాలుగా స్తోత్రం చేశాడు. సాధారణంగా ఇలాంటి భట్రాజులు వచ్చి కవిత్వం చెప్పి స్తోత్రం చేసినప్పుడు రాజులు ఎంతగానో సంతోషించి ఆ భట్రాజులను సత్కరిస్తారు. కానీ మన జయదేవుడికి కవులన్నా భట్రాజులన్నా అస్సలు గిట్టదు. అందుచేత ఆయన ఆ భట్రాజుకు బహుమానం ఇవ్వలేదు సరికదా, కోపం వచ్చేట్టుగా ఎంతగానో అవమానించి సాగనంపాడు. ఆ భట్రాజుకి విపరీతమైన కోపం వచ్చింది. ఆయన అక్కడి నుంచి తిట్టుకుంటూ తిన్నగా హరవంశస్థుల రాజధాని అయిన బుమోడా పట్టణానికి వెళ్ళాడు. ఆ పట్టణంలో ఉన్న కోట గుమ్మం దగ్గర అలాగే కాచుకొని కూర్చున్నాడు. ఆ రాజ్యాన్ని పాలించే రాజు పేరు అలూహరుడు. ఆయన వేటకు వెళ్ళి తిరిగి వస్తున్నాడని తెలుసుకునే మన భట్రాజు కోటగుమ్మం వద్ద ఆ రాజు కోసం కనిపెట్టుకుని కూర్చున్నాడనమాట. మరికొంతసేపట్లోనే అలూహరుడు తిరిగి వచ్చాడు. అలూహరుడి వెంట బ్రహ్మాండమైన పరివారం ఉంది. ఆయన వచ్చి కోటలోకి ప్రవేశిస్తుంటే అక్కడే కాచుకొని కూర్చున్న భట్రాజు రాజాది రాజ, రాజమార్తాండ, రాజగంభీర, వేటసింహ బిరుదాంకిత, జయీభవ దిగ్విజయీభవ అని ఆశీర్వదించాడు. దీనికి అలూహరుడు ఉబ్బి తబ్బిపోయాడు. అతనికి ఎంతో సంతోషం వేసింది. నీకు ఏం కావాలో కోరుకో, నువ్వు ఏం అడిగినా ప్రసాదిస్తాను అని మాటిచ్చేశాడు. ధనము, బంగారము, మడులో, మాన్యాలో అడుగుతాడనుకున్నాడు రాజు. కానీ ఆ భట్రాజు, ప్రభు, తమరి తలపాగా నాకు దయచేయించండి అనేసరికి రాజు ఎంతగానో ఆశ్చర్యపోయాడు. అలూహరుడికి ఒక నిమిషం ఏమీ అర్థం కాలేదు. నా పాగా కోరుకోవడం వల్ల నీకేంటి ఉపయోగం? ఇది నీకు కూడు పెడుతుందా, గుడ్డ పెడుతుందా? మణులో మాన్యాలో కోరుకోవాలి కానీ ఈ గుడ్డ ముక్కతో నువ్వేం చేసుకుంటావు? నువ్వు ఒక పిచ్చివాడిలా కనిపిస్తున్నావు అన్నాడు అలూహరుడు. అందుకు చారణుడు, ప్రభు, తమరి తలపాగా పెట్టుకుని తిర తిరగాలని నాకు ఎన్నో సంవత్సరాలుగా కోరికగా ఉంది. దీన్ని ధరించి నేను దేశ దేశాలు తిరిగి తమ కీర్తిని ప్రపంచమంతా వ్యాపింపజేస్తాను అన్నాడు.
అలూహరుడికి ఒక అలవాటుంది. ఒక మాట ఇస్తే దాని మీద నిలబడి ఉంటాడు తప్ప దాన్ని ఎప్పటికీ తప్పడన్నమాట. అతనికి ఆడి తప్పని రాజు అనే బిరుదు కూడా ఉంది. ఏది అడిగితే అది ఇస్తానన్నాడు కనుక వెంటనే పాగా తీసి ఆ భట్రాజుకి ఇచ్చేశాడు అలూహరుడు. తురాయితోటి జరీబు ధరతోటి ప్రకాశించే ఆ పాగా ధరించి భట్రాజు ఒక మహారాజులాగా అక్కడి నుంచి టీవీగా కదిలి వెళ్ళిపోయాడు. అతను అలాగ వెళ్ళిపోతుంటే చూసిన వాళ్ళందరికీ అతన్ని ఏమనాలో అర్థం కాలేదు. వాడొక పిచ్చోడు అనుకున్నారు. ఆ రోజు కాదు, ఆ నెలంతా పట్టణవాసులు ఆ సంగతిని వింతగా చెప్పుకొని నవ్వుకున్నారు. ఎవరికి ఎప్పుడు విచారంలో ఉన్నా ఈ సంగతి ఎదుటివారు చెప్పగానే వారికి వెంటనే నవ్వొచ్చేదన్నమాట. తరువాత కొన్నాళ్లకి క్రమంగా ఆ సంగతి ఆ పట్టణం మరిచిపోయింది. అలా ఇంకొన్నాళ్ళు గడిచిపోయాయి. ఒకరోజు అలూహరుడు కొలువుదేరి ఉండగా తిరిగి ఆ భట్రాజే మళ్ళీ వచ్చాడు. ఆ తలపాగాను రాజు ఎదుట పెట్టాడు. వెక్కి వెక్కి ఏడవసాగాడు. ఏంటయ్యా, ఎందుకలా దుఃఖిస్తున్నావు? నీకు ఏమైందో చెప్పు. నీకు నువ్వు కోరిక ఏంటో చెప్తే నేను తీరుస్తాను. నీ కలిగిన కష్టం ఏమిటి అని అలూహరుడు ఆత్రంతో అడిగాడు. అందుకు ఆ భట్రాజు, అయ్యో మహాప్రభు, మీకు ఏమని విన్నవించాలి ప్రభు? మహారాజుకు నా మూలాన గొప్ప అవమానం జరిగిపోయింది మహాప్రభు అన్నాడు. ఏం జరిగిందేమిటి అని ఇంకా ఆత్రంతో ప్రశ్నించాడు మహారాజు. తమ పాగాను ధరించి నేను దేశ దేశాలు తిరిగాను. ఎన్నో రాజ్యాల రాజులను సందర్శించాను. మీ గురించి నేను వారికి చెప్పాను. ఆ రాజులకి వంగి నమస్కరించడానికి ముందుగా తమ తలపాగాను నా తలపై నుండి తీసి కుడి చేతితో పట్టుకొని ఎడమ చేతితో వారికి సలాం చేసేవాణ్ణి. ఎందుకు ఇలా చేస్తున్నావు అని వారిలో చాలామంది నన్ను అడిగారు. అప్పుడు ఇది ఆలూహర సౌర్వ సార్వభౌముల వారి తలపాగా, ఈ తలపాగా ఇతరులకు వంగి నమస్కరించదు అని చెప్పేవాణ్ణి అన్నాడు. ఈ పలుకులు వినేసరికి ఆలూహరుడికి మునగ చెట్టు ఎక్కినంత పనైంది. అతను ఎంతగానో సంతోషించాడు. సభలోని వారంతా, శభాష్ భట్రాజా, మహారాజు గారి గౌరవాన్ని నువ్వు నిలబెట్టావు అని ఎంతగానో మెచ్చుకున్నారు. జయ జయ ధ్వానాలు చేశారు. తమ కాని తమ గౌరవాన్ని తుది వరకు కాపాడలేకపోయాను ప్రభు. మార్వారు రాజు అయిన జయదేవుని సంస్థానంలో అలూహర ప్రభువుల పాగాకు చెప్పలేనంత అవమానం జరిగింది అన్నాడు. చెప్పు, ఏం జరిగింది, అసలు ఏం జరిగింది అని రెట్టించి అడిగాడు ఆలూహరుడు. నేను ఆ సంస్థానానికి వెళ్ళగానే యథాప్రకారం తలపాగా తీసి నేను నమస్కరించాను.
దీనికి ఆయన మిగిలిన రాజుల్లాగే ఎందుకు ఇలా చేశావు అని నన్ను అడిగాడు. మిగతా రాజులకి చెప్పిన జవాబే నేను ఈయనకు చెప్పాను. కానీ తక్కిన రాజులకు మళ్ళీ తమ గొప్పను గుర్తించి ఊరుకోవడానికి బదులు జయదేవుడు మండిపడ్డాడు. తన సింహాసనం మీద నుంచి లేచి వచ్చాడు. నా చేతిలో ఉన్న ప్రభువుల తలపాగాను తన కాలితో తన్నాడు. అక్కడి నుంచి తన సైన్యంతో నన్ను కొట్టించి తరిమివేశాడు అని ఆలూహరుడి గుండెల్లో ఇది చాలా గట్టిగా గుచ్చుకునేట్టుగా చెప్పాడు. ఈ మాటలు వినేసరికి ఆలూహరుడికి విపరీతమైన కోపం వచ్చింది. కళ్ళు చింత నిప్పుల్లా మారిపోయాయి. ఒళ్ళు వణికిపోవడం మొదలైంది. వెంటనే ఆ ఎదురుగా ఉన్న వాళ్ళ మీద మండిపడ్డాడు. ఇందుకు తోడు సభలో ఉన్న వాళ్ళు కూడా మా ఆలూహర ప్రభువులను అవమానం చేసిన ఆ జయదేవుడికి ఖచ్చితంగా బుద్ధి వచ్చేట్టు చేయాలి అని రాజుని రెచ్చగొట్టారు. సేనలను పంపాల్సిందే, ఆ జయదేవుడి పొగరని ఖచ్చితంగా అణచాల్సిందే, వాడి స్థాయి ఏంటో వాడికి చూపించాల్సిందే అని అందరూ ఆవేశంతో గగ్గోలు పెట్టారు. అయితే ఆ సభలోని ఒక వృద్ధ మంత్రి ఒక గుడ్డ పేలికను గురించి పక్కరాజుతో యుద్ధం ఎందుకయ్యా అన్నాడు. కానీ అతని మాటల్ని ఎవ్వరూ పట్టించుకోలేదు. ఆలూహరుడే స్వయంగా తన సేవలను తన సేనలను తీసుకొని మార్వారు రాజధాని అయిన మండూరును ముట్టడించాడు. జయదేవుడికి ఆలూహరుడికి మధ్యన చరిత్రలోనే చెప్పలేనంత గొప్ప యుద్ధం జరిగింది. ఈ యుద్ధంలో జయదేవుడు మరణించగా మండూరు కోట ఆలూహరుడి వశమైంది. కానీ ఇక్కడ అందరికంటే ఎక్కువ ఆనందపడింది మాత్రం భట్రాజు. తన పగ తీరిందని ఆ భట్రాజు తన మనసులో ఎంతగానో సంతోషించాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.